ఆరాధన చేసుకుంటారు, ఆయన్ని ఆరాధిస్తారు, పూజలు చేసుకుంటారు. కానీ కళ్యాణం అనేటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లోనే సంప్రదాయం. అది ఎందుకు వచ్చిందంటే మనకి భద్రాచలం ప్రామాణ్యం ప్రతిదానికి. భద్రాచలంలో ఇంతకుముందు 9 రోజుల నుంచి వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటూ ఆఖరి రోజున శాంతి కళ్యాణం అని చెప్పి నవమి రోజున కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం చేస్తున్న ఆ రోజున కళ్యాణం భద్రాచలం జరుగుతుంది కాబట్టి ఈ రాష్ట్రాలు మన తెలుగు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ దేవత, ఈ రాముడి యొక్క కళ్యాణం చేసుకోవడం మనకు ఆచారంగా వచ్చింది. అంతేగాని దేశమంతా ఇలా చేయరు. ఇప్పుడు అయోధ్యలో ఉంది, అయోధ్యలో రేపు కళ్యాణం చేయరు, ఆరాధన జరుగుతుంది. బాలరాముడిని ఆరాధిస్తారు వాళ్ళు. అక్కడ అసలు ప్రధానమైన ఆలయంలో ఉన్నది బాలరాముడి యొక్క విగ్రహమే. బాలరాముడిని ఆరాధించడం, తర్వాత కళ్యాణం చేసుకోవడం, తర్వాత పట్టాభిషేకం, మొత్తం రామాయణం మొత్తం వచ్చినట్టే ఈ 3 రోజులు మనం చేసే కార్యక్రమాల వల్ల. అందుకని ఈ కార్యక్రమాలు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. అలా మన గ్రామంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి, నేను దాదాపు ఎన్ని సంవత్సరాలు, నాకు 64 సంవత్సరాలు అప్పటి నుంచి కూడా నాకు ఈ మన ఊళ్ళో కళ్యాణాలు ప్రతి సంవత్సరం జరగటం, తర్వాత రోజు అన్న సంతర్పణ జరగటం, ఇవన్నీ కూడా నాకు గుర్తు. చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఆ సంప్రదాయాన్ని మనం ఇప్పటికీ పాటించుకుంటూ వస్తున్నాం. అది గ్రామానికి క్షేమం, మన అందరికీ క్షేమం. కాబట్టి ఈ ఎదురుకోలు కార్యక్రమంలో ఈ మాత్రం మనం భగవంతుని స్మరించుకుని మనం ధన్యంగా అని చెప్పి నేను భావిస్తున్నాను. తర్వాత కార్యక్రమాన్ని మన శరత్ చంద్ర గారిని నిర్వహించవలసింది.
శరత్ చంద్ర గారు మధ్యలోకి వచ్చే కంటే ముందు ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి. ఏంటంటే, మీరేదో రాముడు అన్నారు, అన్ని లక్షణాలు ఉన్నాయన్నారు, చాలా గొప్పవాడన్నారు. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి రాముడు భార్యని సంరక్షించుకోలేకపోయినాడా?
బాగుందండి. మీరు రాముడి గురించి మాట్లాడుతున్నారు. పూర్వకాలంలో రాజకన్య అంటే ఇప్పుడు రాజు యొక్క కూతురు కాబట్టి సీతాదేవి, ఆవిడకి 64 కళ్ళు అన్ని శాస్త్రాలు వచ్చి ఉండాలి. అంత తెలివిగల మరి సీతాదేవి, హలో, ఆ సీతాదేవి మరి రాముడితో వనవాసానికి వెళ్ళినప్పుడు మరి ఆవిడకి తెలియకనా బంగారు లేడీ ఉన్నదన్న విషయం తెలియదు కదా ఎవరికి. అసలు బంగారు లేడీ అనే విషయం ఉన్నదని తెలిసి కూడా ఆ లేడీ కావాలని చెప్పి ఎలా అడిగింది? మీరు రాముడిని ఆక్షేపిస్తున్నారు.
బంగారు లేడిని కావాలని అడిగింది అంటే తెలియక కాదు, ఎన్ని తెలిసినా సహజాతమైన లక్షణాలు ఉంటాయంటారు. అవి ఆడవాళ్ళకి బంగారం మీదనే కోరిక ఉంటుంది.
ఆమె వడ్డాణం పెట్టింది. నేనేం చేయాలి? మొత్తం అంతా ఒళ్ళంతా తొడుగేసుకోవాలి. అట్లాంటి ఆలోచనలు బంగారం మీద ఉంటాయి సహజంగా. వేరే వాటిని కోరుకోరు, బంగారమే కోరుకుంటారు. అట్లాంటి సహజాతమైనటువంటి లక్షణంతో బంగారు లేడీ తెచ్చిపెట్టవయ్యా అని అడిగింది. అయితే ఇంతలోనే మీరు తొందరపడి ఆమెకు తెలియదా అనక్కర్లా, అన్నీ తెలుసు. తెలిసినా ఆమె పరీక్ష చేసింది, మీరు ఎంతవరకు నిలబడగలరు, మీ స్తోమత ఎంతవరకు ఉన్నది అని తెలుసుకోవటానికి మాట్లాడింది. అది కూడా కాదు, ఇంకో సంగతి, మీరు ఇంత దూరం వచ్చి ఆమెకు తెలీదా అని అడిగారు, కానీ అసలు ఆమెను అడవులకే తీసుకురావద్దు, నువ్వు ఇక్కడే ఉండు, అయోధ్యలో ఉండని చెప్పారే. ఎందుకని? భార్యని వెంబడి తీసుకెళ్లాలనేటటువంటి కనీసమైన ఆలోచన కూడా రాముడికి తెలీదా? కష్టానికి వెళ్ళినా, సుఖానికి వెళ్ళినా, లాభానికి వెళ్ళినా, నష్టానికి వెళ్ళినా భార్య అనేది వెంబడి ఉండాలి. ఎందుకని? సహధర్మ చరితవా అని ఎవరు చెప్పారండి?
పండితులు.
పండితుడు కాదు, ఆమె తండ్రి స్వయంగా చెప్పాడు, జనక మహారాజే చెప్పాడు. ఇయం సీత మమ సుత, నా కూతురైనటువంటి ఇదిగో ఈ సీతాదేవి నీకు వివాహం చేస్తున్నానయ్యా, నీ భార్యగా వచ్చి ఎట్లా ఉంటుందిట? సఖ ధర్మచరీతవా, నీతో పాటు అన్ని ధర్మ కార్యక్రమాలు చేయటంలో కూడా ఆమె పాలు పంచుకుంటుంది అని చెప్పాడు. దాంతో పాటుగా ఇంకో మాట చెప్పాడు ఆయన. ఆయన ఏం తక్కువ చెప్పలా, సీత లక్షణాలన్నింటినీ పూసగుచ్చినట్టు చెప్పాడు. మీరు అప్పుడు వినలా, వినకుండా ఇప్పుడు అనుమానాలు ఒట్టొట్టి అనుమానాలు అడుగుతున్నారు మీరు. ఆగా మైక్ ఏదో అప్పుడే మైక్ ఇస్తే ఎట్లా? మేం చెప్పదలుచుకున్నా వినండి అంతే. ఎంత మగవాళ్ళైనా క్షమయా ధరిత్రి అన్నారు. భూదేవంత ఓర్పు స్త్రీకి ఉంటుంది, పురుషుడికి ఉండదు. కాబట్టి మీరు ధైర్యాన్ని సహనాన్ని వహించాలి, ఉండండి అట. ఇంకా ఏం చెప్పాటంటే, నీకు నీ వెంబడి నీడలాగా ఉంటుంది. అంటే నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. చీకట్లోకి వెళ్ళినా ఉంటుంది, వెలుగులోకి వెళ్ళినా ఉంటుంది. ఆ విధంగా నీ వెంబడి నిన్ను వెన్నంటూ ఉంటుందయ్యా అని చెప్పాడు. అంటే ఏంటి? ఎప్పుడు నీ సేవకి అంకితమయ్యి నీ బాగోగులు చూసుకుంటూ నీ సుఖ సంతోషాలు చూసుకుంటూ ఉండేందుకు నా కూతురైనటువంటి సీతాదేవిని నీకిచ్చి పెళ్లి చేస్తున్నాను అని ఆ జనక మహారాజు స్వయంగా చెప్పాడు. ఆయన చెప్పినప్పుడు ఇంకా బంగారం లేడి, ఇది మాయలేడి, దాన్ని ఎందుకు అడిగారు అంటే అదొక వ్యామోహం అడిగాం.
తెస్తే తెచ్చి నీకు చేత అయితే, చేత కాకపోతే ఊరుకో, చేయగలిగిందేం లేదు. భార్య కోరిన కోరికలన్నీ భర్త తీర్చగలడా? చాలా మటుకు తీర్చలేడు.
అనుభవం కాదు. సీత ఆ కోరిక కోరకపోతే రావణ సంహారం లేదు.
ఆ మాట కోసం మేము ఇన్ని చెప్పింది. అసలు సీత దేనికి అడవులకే బయలుదేరి దేనికి నువ్వు తీసుకెళ్ళి, నువ్వు అమ్మో అక్కడ ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, రాక్షసులు ఉంటారు, మాకు నువ్వు రాలేవు అని ఇన్ని కథలు చెబుతుంటే రాముడు ఏమయ్యా ఈ మాటలు వింటే మా నాన్న నవ్వుతాడు నిన్ను చూసి, నా కూతురైనటువంటి సీతని ఒక మగ వేషంలో ఉన్నటువంటి ఆడ మనిషికి ఇచ్చి పెళ్లి చేశానా అంటాడయ్యా.
ఆవిడ అడిగింది కాబట్టి
అంత అపప్రద నీకు అక్కర్లేదు, నేను వస్తే అరణ్యంలో ఏ విధమైన ఇబ్బంది నాకు జరగదు, నేను వస్తాను, ఆ ధైర్యం నాకున్నది అని ఆమె హితబోధ చేసింది. ఎందుకు వీటన్నింటి వెనకాల ఒకే ఒక్క రహస్యం,
రాక్షస సంహారం.
రాక్షస సంహారం. సమాజాన్ని సంతోషంగా సుఖంగా అట్టిపెట్టాలి అంటే దుష్ట శక్తులన్నింటినీ నిర్మూలించాలి. లేకపోతే అసలు రాముడు అంటే కైకేయికి తన కన్న కొడుకు కంటే కూడా మిన్నగా చూసింది ఆమె. రాముణ్ణి చూడకుండా ఆమె అన్నం తినేది కాదు, రాముణ్ణి చూడకుండా అసలు బయటకు వచ్చేది కాదు. అట్లాంటి కైకేయి రాముణ్ణి వనవాసం పంపించాలి అని భర్తని కోరింది అంటే దాంట్లో ఉన్న ఉద్దేశం ఏంటి? రాముణ్ణి అడవుల పాలు చేయాలనే కానే కాదు. అడవుల్లో రాక్షసులు పెరిగిపోయినారు. అసలు విశ్వామిత్రుడు రాముణ్ణి ఎందుకు తీసుకొచ్చాడు? మిథిలా నగరానికి తీసుకురావడానికి ముందున్నటువంటి కారణం ఏమిటి? ఇది కూడా మనం ఆలోచిస్తే ఆయన చేసేటటువంటి ప్రతి యజ్ఞాన్ని కూడా రాక్షసులు భగ్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని సంహరించాలి. తను సంహరించలేడా? తనకున్నటువంటి తపోశక్తిని ప్రయోగించి.